సింగపూర్లోని ఒక పాఠశాలలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడు మార్క్ శంకర్ స్వల్ప గాయాల పాలైన విషయం తెలిసిందే. వైద్యం అనంతరం తల్లిదండ్రులతో హైదరాబాద్ వచ్చేశారు మార్క్ శంకర్. అయితే తన కుమారుడిని తిరుమల వెంకటేశ్వర స్వామి కాపాడారని పవన్ కళ్యాణ్ గారి సతీమణి అన్నా లెజ్నోవా భావిస్తున్నారు. తన కుమారుడు క్షేమంగా బయటపడడంతో స్వామివారికి మొక్కులు చెల్లించేందుకు anna lezhneva tirumala చేరుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. రష్యా దేశస్థురాలైన anna lezhneva క్రైస్తవురాలు. పరమసుతులు తిరుమలను సందర్శించాలంటే టీటీడీ నిబంధనల ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాలి. ఈ మేరకు anna lezhneva ఆ డిక్లరేషన్పై సంతకం చేసి టీటీడీ అధికారులకు ఇచ్చిన విషయం విదితమే. మరోవైపు anna lezhneva ఇలా శ్రీవారిని దర్శించుకుని తలనీలాలు సమర్పించడంపై మరియు మొక్కులు చెల్లించడంపై రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ చీఫ్ వైఎస్ షర్మిల గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ, ఆంధ్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి చిన్న కుమారుడి ప్రమాదం అని తెలియగానే నేను ఫోన్ చేసి అన్ని వివరాలు తెలుసుకున్నాను. ప్రస్తుతం మార్క్ శంకర్ పూర్తి ఆరోగ్యంగా ఉన్నారు. తన తల్లి anna lezhneva గారు శ్రీవారికి మొక్కులు చెల్లించుకున్నారు, తలనీలాలు సమర్పించారు. బిడ్డపై అమ్మకి ఉన్న ప్రేమ ఇది, నువ్వు గ్రేట్ తల్లి అంటున్నారట వైఎస్ షర్మిల గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలుసు.